ఫస్ట్ ఒక జాతీయ స్థాయిలో waqf చట్టం మీద అవగాహన ఏ రాష్ట్రంలో ఎంతవరకు వచ్చింది, ఈ అమెండ్మెంట్ చట్టము అంతకుముందు waqf పరిస్థితి ఏంది అన్న దాంట్లో తెలంగాణ చాలా వెనుకబడి ఉన్నది. అంటే ఇది మీ మీద, అంటే మీ మీద అంటే మీరు కాదు, మీ సంస్థల మీద మా అలిగేషన్ కూడా. కాబట్టి ప్రజాశ్రేయస్సు కోసం దయచేసి దీన్ని ఎక్కువ ఫోకస్ చేయండి. రేపు కొద్దిగా ఈ కొద్ది రోజులు భారతీయ జనతా పార్టీ ప్రజా శ్రేయస్సు కోసం నడిపించే పార్టీ. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అఘాయిత్యాలు, భారతీయులకు జరిగిన అవమానాలు, భారతదేశాన్ని ముక్కలు చేయడంతో పాటు అక్కడి నుంచి మొదలు పెడితే హిందువులని ఏ రకంగా అన్ని రకాలుగా వెనుకకు నెట్టేయడానికి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా మేము మా పార్టీ తరఫున మేము మీ అందరి ముందుకు తెస్తాము. అది కూడా మీరు కూడా కొంచెము హైలైట్ చేయాల్సిందిగా మా రిక్వెస్ట్. waqf చట్టము, the Waqf Act 1995 has been renamed to the Unified Waqf Management Empowerment Efficiency and Development Act 2025. Umeed, Unified Waqf Management Empowerment Efficiency and Development Act, Umeed. ये उम्मीद किसके लिए है भाई साहब? मुसलमान कौम के लिए है। कॉमन मुस्लिम के लिए ये उम्मीद है। ये this act, Waqf Amendment Act, ये बिल्कुल ओवैसी के लिए नहीं है, ये ओवैसी के खिलाफ है। और ओवैसी जैसे नेताओं के लिए, नेताओं का खिलाफ ही है ये, but this is in favour of common Muslim. Waqf Amendment Act is a critical step towards modernizing and reforming the governance of Waqf properties in India. This act brings in transparency, inclusivity and efficiency to an institution that has long been mismanaged. So ఈ రకంగా waqf చట్ట సవరణ గురించి కొన్ని విషయాలు ప్రజల ముందుకు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞాపిస్తూ, ఈ waqf ఈ దేశంలో ఢిల్లీ సల్తనత్ మొహమ్మద్ గోరీ టైంలో ఈ ప్రక్రియ మొదలైంది. రెండు గ్రామాలు జామా మస్జిద్ ఆఫ్ ముల్తాన్, ముల్తాన్ అంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉంటుంది, జామా మస్జిద్ ఆఫ్ ముల్తాన్కి రెండు గ్రామాలు డొనేట్ చేసేసిండు. ఆ నుంచి మొదలై waqf ఈ దేశంలో థర్డ్ లార్జెస్ట్ ల్యాండ్ ఓనర్. ఏం చేస్తున్నారయ్యా? ఈడ చూడు live. Waqf is originally a practice of charity, but over time the appeasement politics of Congress made it a tool for illegal encroachment of land. So మూడో అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్గా waqf తయారైంది ఇలా దేశంలో. ఈ కాంగ్రెస్ వాళ్ళ ఇలా అపీజ్మెంట్ పాలిటిక్స్ వల్ల ఇలా మ్యాక్సిమం మిస్మేనేజ్ అవుతా ఉంది ఆ ల్యాండ్. దీనికి సింపుల్ ఉదాహరణ చెప్తా మీకు. Decline in Waqf revenue. The revenue generated from Waqf properties has dramatically declined from 166 crores in 2019-20 to just 9.92 lakhs in 2024-25. 166 కోట్లకి వెళ్ళి 9,90,000 పడ్డది.